పెంతెకోస్తు దినాన్న వాగ్దానం చేయబడినటువంటి పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడిన తర్వాత పేతురు నిలబడి వాక్యాన్ని ప్రకటించినప్పుడు ఒక్కరోజునే మూడు వేల మంది బాప్తిసం పొంది సంఘం అనేది ప్రారంభించబడింది. అక్కడున్నటువంటి సమాజములో ప్రధాన యాజకులు అనేక మంది ఈ అపోస్తులందరూ కూడా బలముగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారని చెప్పి వారిని చెరసాలలో వేసి బంధించి దేవుని వాక్యం ప్రకటించకుండా ఆటంకాన్ని వారు కలుగజేస్తూ వచ్చారు. సంఘానికి నాయకుడిగా ఉన్నటువంటి పేతురు కూడా తీసుకుని వెళ్లి బంధించి చెరసాలలో వేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. పేతురు కూడా చనిపోతే సంఘానికి ఉన్నటువంటి ఆధారం పోతుంది, ఒక నాయకుడు కూడా చనిపోతాడేమో అని చెప్పి వారు దేవుని దగ్గరికి వచ్చి అత్యాశక్తితో దేవుని సన్నిధిలో వారు ప్రార్థన చేస్తా ఉన్నారు. లోకంలో మూడు రకాలైనటువంటి శక్తులు పనిచేస్తూ ఉంటాయి. మొట్టమొదటిది సర్వలోకాన్ని నోటి మాట చేత సృష్టించినటువంటి దేవుని యొక్క శక్తి. రెండవది ఏంటంటే సాతాను శక్తి కూడా ఈ లోకంలో పనిచేస్తా ఉంది. మూడవది ఏంటంటే ప్రార్థించేటువంటి వారికి దేవుడు అనుగ్రహించేటువంటి శక్తి, అది ప్రార్థనా శక్తి. అయితే ఒకవైపు హేరోదు పేతురును బంధించి పేతురును కూడా చంపాలనేటువంటి ఆలోచనతో హేరోదు ప్రయత్నం చేస్తా ఉంటుంటే సంఘము దేవుని యొక్క శక్తిని పొందుకుని దేవుని యొక్క కార్యాలు అనుభవించడానికి పేతురును చెరసాలలో నుండి బయటికి తీసుకుని రావడానికి దేవుని శక్తి పని చేయడానికి రాత్రంతా వారు ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తా ఉన్నారు. ప్రార్థన చేస్తున్నటువంటి ఆదిమ సంఘము మూడు విషయాలు మనం చూస్తా ఉన్నాం. మొట్టమొదటిది, దేవుని శక్తి ఎలాంటిదో వారు ఎరిగినటువంటి వారుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉన్నారు. రెండవది ఏంటంటే వారు దేవుని మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని వారు కలిగి ఉన్నారు. ప్రార్థించేటువంటి ప్రార్థన ఆలకించే దేవుడు, సమాధానం ఇచ్చేటువంటి శక్తి కలిగిన దేవుడని, ఆయన ప్రార్థన ఆలకించి పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడని వారు దేవుని మీద విశ్వాసం ఉంచారు, నమ్మకం ఉంచారు. కాబట్టి దేవుని సన్నిధిలో వారు ప్రార్థన చేశారు. మూడవది ఏంటంటే వారు ఎడతెగక ఏక మనసుతో ప్రార్థన చేస్తా ఉన్నారు. వారు ఏక మనసుతో ఏకాత్మతో వారు ప్రార్థన చేశారు. కాబట్టి ఏకాత్మతో వారు చేసినటువంటి ప్రార్థన దేవుని సన్నిధికి చేరినట్లుగా దేవుడు దూతను పంపించి చెరసాలలో బంధింపబడినటువంటి పేతురును దేవుడు బయటికి తీసుకుని వచ్చి అద్భుతాన్ని చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రార్థన అనేది క్రైస్తవ విశ్వాస జీవితానికి చాలా ప్రాముఖ్యమైనది. ఈ రోజున చాలా మంది కూడా సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు పక్కవారిని ప్రార్థించమని, దైవ సేవకులను ప్రార్థించమని, లేకుంటే ఆత్మీయులను ప్రార్థించమని ప్రార్థనా సహాయాన్ని అడుగుతున్నారు. మంచిదే, కాదని నేను చెప్పట్లేదు.
కానీ వారు ప్రార్థించుకోకుండా ఉన్నట్లయితే వారి జీవితాలలో అద్భుతాలు జరగవు. పక్క వాళ్ళు ఎవరో అన్నం తింటే నా కడుపు నిండదు, పక్క వాళ్ళు ఎవరో గాలి పీల్చుకుంటే నేను చచ్చిపోతాను. అందుకనే ఖచ్చితంగా క్రైస్తవ విశ్వాస జీవితాన్ని కొనసాగించే వారు మనము ప్రార్థించే వారమై ఉండాలి, మనము దేవుని దగ్గర కనిపెట్టే వారమై ఉండాలి, మనము శక్తిని పొందుకునే వారమై ఉండాలి. కాబట్టి ప్రార్థనా శక్తి లేకోకుండా ఈ లోకంలో మనం విజయాన్ని సాధించలేము, సాతాను ఎదిరించలేము. ఈ లోకంలో మనం జయ జీవితాన్ని కొనసాగించడానికి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ఏకీభవించి, ఆ మాటను మనం గమనించాలి. ఎవరైతే ఏకీభవిస్తారో వారి మనసులు కలిసి ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తారో, ఏక మనసుతో ఏక ఆత్మతో ఒకే మనసు కలిగి ప్రార్థిస్తారో వారి ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తారు. వారి ప్రార్థనకు దేవుడు సమాధానం ఇస్తారు. ఈ రోజున సమాధానం రాకపోవడానికి గల కారణం ఏంటంటే ఏక మనసు లేదు, అలాగే దేవుని శక్తి ఏంటో వారు ఎరగకుండా ప్రార్థన చేస్తా ఉన్నారు. మూడవది, వారు దేవుని ప్రార్థించేటప్పుడు తప్పకుండా దేవుడు ప్రార్థనకు సమాధానం ఇస్తాడనేటువంటి విశ్వాసము, నమ్మకము కూడా వారి జీవితాలలో లేకపోవడాన్ని బట్టి సరైనటువంటి సమాధానాన్ని వారు పొందుకోలేకపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు గెత్సేమనే తోటలో ఆయన ప్రార్థన చేశారు. తీవ్రత కలిగి ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. ఆయన తీవ్రత కలిగి ఆతురతో ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఆయన చెమట రక్త బిందువులుగా మారినట్లుగా మనం చూస్తా ఉన్నాం. చూడండి, ఎంత తీవ్రత కలిగి గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేశారు. ఇలాంటి తీవ్రత కలిగి మనం దేవుని సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉండాలి. మనం చేసే ప్రార్థన ఎన్నడూ కూడా వ్యర్థం కాదు. మనం చేసేటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నారు. తగిన సమయంలో మనం చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు సమాధానం ఇస్తారు, ప్రతిఫలం ఇస్తారు. అయితే ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన ప్రార్థన ఆలకించే దేవుడని, ఆయన శక్తిమంతుడని మనము తీవ్రత కలిగి దేవుని సన్నిధిలో ఏక మనసుతో ఏక హృదయముతో దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని నమ్మిన వారు కూడా ఇంకా పాపములో బ్రతుకుతున్నారు. అలాంటి వారు మార్పు చెందాలని ప్రార్థించేవారు కావాలి. దేవుని వాక్యమైనటువంటి పునాది మీద అనేక మంది విశ్వాసులు తమ జీవితాలను కట్టుకొని స్థిరంగా నిలిచి దేవుని కొరకు బలంగా నిలబడాలని మనం దేవుని సన్నిధిలో ప్రార్థించే వారమై ఉండాలి. ఆ దినాల్లో ఎలాగైతే ఆదిమ సంఘము ఆతురత కలిగి ఏక మనసుతో దేవుని సన్నిధిలో ప్రార్థించారో అలాంటి ప్రార్థించేటువంటి ప్రార్థన యోధులు కావాలి. ఎంత బిజీ ప్రపంచంలో మనం ఉన్నప్పటికీ కూడా దేవునికి సమయాన్ని ఇచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థించేవారుగా, కనిపెట్టేవారుగా, ధ్యానించేవారుగా ఉండాలని దేవుని సేవకునిగా నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మా గొప్ప దేవా, మీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరూ కూడా ప్రభా మీ సన్నిధిలో ప్రార్థించేవారుగా, మీ సన్నిధిలో కనిపెట్టేవారుగా, మీ సన్నిధిలో కొంత సమయాన్ని కేటాయించుకుని మీ దగ్గర తండ్రి నాయన సమయాన్ని గడిపేవారుగా ఉండడానికి మీరు మాకు సహాయం చేయండి. విశ్వాసులు మనం చెప్పుకుంటున్నప్పటికీ కూడా శక్తి లేకోకుండా తండ్రి నాయన నిరుపయోగమైనటువంటి వ్యక్తులుగా ఉండకుండా తండ్రి మీలో శక్తి కలిగి మీలో తండ్రి బలము పొందుకుని మీ కొరకు సాక్షులుగా జీవించడానికి మీ కృపను వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.